హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు మన ఇంటికి వచ్చాం. ఇంటికి రావడానికి కారణం ఏంటంటే, అంతకుముందు రీసెంట్గా మనం ఒక 6 ఎకరాల పొలం వేసాం కదా, వరి పొలం. వాటిలో ఒక ఎకరం అంటే ఒక 70 సెంట్లే అండి, అది మొక్కజొన్నకి రెండో పంటకు అయ్యేది, మిగతా అంతా వేస్టే. సో అయితే పండే దాంట్లో మొక్కజొన్న అయితే వేసాము. అది కూడా మన దరిద్రం తగ్గట్టు, అదృష్టానికి దురదృష్టం తోడినట్టు అది పక్క చేనులు అటుపక్క ఇటుపక్క నీళ్ళు పెట్టుకునే వల్ల ఆ నీళ్ళు వచ్చి ఆ చేలో పట్టడం వల్ల చాలా వాటికి నష్టం. అది 70 సెంట్లు అయితే అది మొత్తం.
10 సెంట్లు.
ఇప్పుడు 25 సెంట్లు పోగా మిగిలింది అయితే ఒక 50 సెంట్లే అండి. ఆ 50 సెంట్లు అయితే వరి కోత, అది మొక్కజొన్న కోత కోపిద్దామని చెప్పి మిషన్ వచ్చిందని చెప్పి ఫోన్ చేశాడు మా కింద చేను కింద ఆయన. ఆయన ఏం చేశాడంటే ఫోన్ చేసి, కోపి నేను వస్తున్నాను, వచ్చి నేను కూడా అయిపోయిందంటే, కాదు కాదు టైం అయిపోయింది అని చెప్పి పక్క చేనే గినిమే మధ్య అడ్డు ఆ చేను కొయ్యమని చెప్తే కొయ్యకుండా వెళ్ళిపోయారు. ఆ పై చేను అందరేమో చేతులతో ఒలుచుకుంటున్నారంట, మొక్కజొన్న కోస్తున్నారంట. ఇంకైతే మిషన్ రమ్మంటే మిషన్ ఏమో రాదంటున్నారు. అంటే ఒక అర ఎకరానికి ఏం వచ్చామంటున్నారు. సరే అయితే ఏం చేద్దాం అనుకుంటే ఇంక సర్లే నలుగురితో నారాయణ అన్నట్టు పక్క చేనులో అయితే ఒలుస్తున్నారు కదా, అట్టగా మనం కూడా ఒలిచేద్దాం అన్నట్టు ఊర్లో పిలిచాను. ఊర్లో పిలిస్తేనేమో ఊర్లో వాళ్ళు వేరే పనులు మాట్లాడుకున్నారు. అయితే మా అక్కయ్యకి ఫోన్ చేస్తే మా అక్కయ్యలు ఇంటికాడ సమ్మర్ కదండి, ఇంకా మా బావ వాళ్ళ ఊర్లో అన్ని పనులన్నీ అయిపోయి ఉంటాయి, ఇంకా ఖాళీగా ఉన్నారని చెప్పి మా అక్కయ్యలు చెబితే మా అక్కయ్యలు అయితే వస్తున్నారు. ఇప్పుడు అటు దగ్గరలో ఉన్నారంట. ఇప్పుడు టైం వచ్చేసి 7 ఆ మధ్యలో అవుతుంది. బుజ్జి అయితే వాళ్ళు వస్తున్నారని చెప్పేసి అదేవిధంగా సాయంత్రం పూట ఎట్టగైనా మనకు వండాల్సిందే కదా ఫుడ్, దాంట్లో కొంచెం స్పెషల్గా అయితే ఉన్న కూరగాయలన్నీ కోసేసి బుజ్జి అయితే చాలా రకాలుగా ఏదో చేసింది. చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి పిచ్చమ్మాలు వచ్చిందేమో.
మంచిళ్ళు అయిపోయినాయండి. ఇంకా మధ్యాహ్నమే మేము వచ్చేలేక సగం అనుకోండి, గతములు అయితే మూత పెట్టిపోయారు, ఇంకా అయ్యే వాడుకున్నాము, మంచిలు అయిపోయింది.
సో అయితే చూడండి ఏదో ఏంటిది బుజ్జి అది, అన్ని రకాల కూరగాయలన్నీ కోసేసావు.
ఏందని చెప్పేసి అయితే మాత్రం దొండకాయలు అయితే కట్ చేసి ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇంక వదిన వాళ్ళు కూడా ఫోన్ చేసి మేము వస్తున్నాం అని చెప్పేసరికి అమ్మమ్మ అయితే రొయ్య పొట్టు పంపించిందండి. బావ అయితే వదిలిపెట్టడానికి వెళ్తే ఇది రొయ్య పొట్టు పంపించింది అనమాట. ఇంకా నేనేం చేశానంటే ఇంకా అచ్చం దొండకాయ ఫ్రై చేయాలంటే చాలా ఆయిల్ అయిపోయింది, అలానే ఇంకా అది ఎప్పుడైతే చాలా మందికి కుదరదట, అందుకని చెప్పేసి అయితే వాటిలోకి కర్రీ చేద్దామని మునక్కాయలు, రొయ్య పొట్టు, టమాటా, ఆనియన్, అలానే దొండకాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకోవాలి. ఇంక ఇవన్నీ కలిపేసి అయితే కర్రీ చేస్తానండి. ఇంకే విధంగా చేస్తాను చూపిస్తాను. ఇవి అయితే ఆయిల్లో ఫ్రై చేసి మొత్తం కలిపి అయితే కుక్కర్లో వేస్తాను. కుక్కర్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ పెద్ద తెప్పాలు ఏం లేవండి. ఆ కుక్కర్ అయినా పెద్దదైతే కానీ తప్పదనమాట, ఎందుకంటే అంత పెద్ద ఏం లేవు. ఇంకా అందరం ఆడకే తీసుకెళ్ళినాము ఉన్నాయని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి ఉన్న వాటిలోనే సామాన్లోనే ఇంకెట్టకట్ట అయితే రైసు అలానే కర్రీ అయితే చేయాలి. ఇంకొచ్చే టైం కూడా అయింది. ఇప్పుడే అడ్డు రోడ్డు వచ్చారంట, ఫోన్ చేసింది మా వదిన అయితే. ఇంకా ఎసురికి నీళ్ళు పెడదామంటే ఉప్పు నీళ్ళు కదండి, కలర్ అయితే రైస్ కలర్ మారిపోయింది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంకా బాగా మంచిగా చేస్తాడని ఇట్లా డబ్బా కూడా అయితే తీసుకొచ్చాను. రేపైతే ఇంక బావతో పాటు అయితే ఇంక నేను కూడా మొక్కజొన్న కండ్లకైతే వెళ్తున్నానండి. ఇంక మందే కదా, ఇంక అమ్మాయి నిద్రపోతే 2-3 గంటల దాకా లేకూడదు, ఇంకా 2 గంటలే పట్టేది. ఇంకెందుకంటే వదిన వాళ్ళు అలానే సీనన్న ఇంకోళ్ళు వస్తున్నారు కదా, ఇంకా అమ్మమ్మని అయితే ఇక్కడ తీసుకొచ్చి అమ్మాయిని నిద్రకేసి మేము అందరం వెళ్తాము. మా చేలో పని మేము బాగపోతే ఎట్టో కట్ట ఇంకా బయట జనం పిలుద్దామంటే ఇంకా ఆడవాళ్ళు అంటే ఫుల్ బిజీ అనమాట. ఇంకా మిరగాయలకైతే ఎవరు పోవట్లేదు, కళ్ళానికి వాటికి ఇటుకని చాలా వాటికి అని చెప్పేసి అయితే వెళ్తున్నారండి. ఇంకా కాడ నుంచి ఇంక మమ్మల్ని పిలుద్దామంటే ఇంక వాళ్ళు ఎందుకులే వదిన వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఇంకా ఒక రోజైనా 2 రోజులైనా కానీ ఇంకా మేమే కోసుకొని ఇంక మిషన్ వేయించుకొని ఇంకా దగ్గరగా లేట్ అయినా కానీ రిటర్న్ అయిపోవాలి.
మళ్ళీ వినకుండా రిటర్న్ అయిపోవాలి. నేనైతే వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాను. అంతే, అంతలోకి బుజ్జి తాలింపు ఏ విధంగా వేయాలో చూపిస్తే చూడేసండి.
కర్రీ తెపాలు లేవు కానీ రెండిట్లో వండుతా
ఇది వచ్చేసి మాకు వచ్చినట్టు మేము చేస్తున్నాం, ఓకేనా? మీకు అంటే మీరు చేసే విధానాన్ని కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? నెక్స్ట్ టైం దాన్ని ట్రై చేయడానికి ట్రై చేస్తాం.
అంటే ఇంకా కుక్కర్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే చేయాలా, టైం అవుతా ఉంది. ఇంకా అమ్మాయిని అయితే నిద్రకేసానండి. ఇక్కడ కొత్త ఇల్లుకి తెగ ఏడుస్తూ ఉంది. ఆయిల్ అయితే తీసుకుందాం. కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే తీసుకుందాం. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలా. అన్నీ కలిపి ఏందమ్మా కొత్తగా కర్రీ చేస్తున్నాను అనుకోవచ్చండి. ఇంకా చేసిన తర్వాత తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా వదిన కూడా మేమైతే ఊరికి వెళ్ళినప్పుడు ఆ విధంగానైతే కర్రీ అయితే చేసిందనమాట. అందుకని చెప్పేసి అయితే నేను కూడా అయితే మా వదిన రొయ్య పొట్టు వేయలేదు, నేను ఇంకా అది వేసి కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా అదే తేడా. ఇది అనేది ఇంకా ఆయిల్లో ఫ్రై అయితే ఇంక ముక్క అనేది చాలా బాగుంటాయి అనమాట. ఎండి చేపలైనా కానీ ఒట్టు తునకలైనా కానీ ఏ అయినా కానీ ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటేనే కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా ఆ విధంగానే చేస్తానండి ఇంకెప్పుడు చేసినా కానీ. ఇంకా ఆయిల్ అయితే ఇంకా హీట్ అయింది కదండి బాగా, అలానే ఇంకా రొయ్య పొట్టు అయితే వేసుకొని కొంచెం ఒక 50 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలా. బాగా అంటే వేగిపోవాలి కొంచెం.
అంటే ఇంకా ఎర్రడాలుగా అయితే ఫ్రై అవ్వాలన్నమాట అండి. ఇంకా ఎంత ఎంత ఫ్రై చేసుకుంటే కర్రీ అంత బాగుంటుంది అనమాట. మామూలుగా ఉడికే దాంట్లో వేసుకుంటే కూర అనేది స్మెల్ వచ్చింది. ఇంకా ఫ్రై చేసి చేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుండిద్ది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. టమాటాలో కానీ దేంట్లో అయినా అసలు గుత్తంగా చేసుకుంటే చాలా బాగుండిద్దండి ఈ కూర అయితే మాత్రం. చాలామంది తినొచ్చు, అంత బాగుండిద్ది అనమాట కర్రీ అయితే. ఇంకా అదేవిధంగా ఆనియన్స్ కూడా దాంట్లోనే వేసుకొని మొత్తం అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆనియన్స్తో పాటు మునక్కాయలు ఉండే కదండి, మునక్కాయలు కూడా అయితే ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుందాం. ఒక 5 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుంది ఆయిల్లో ఫ్రై చేసుకుంటే. ఏందమ్మా ఇంక వంటలు చేస్తున్నా, గ్యాస్ నీట్గా పెట్టుకోవచ్చు అనుకోవచ్చు మరి. నేను వచ్చింది నిన్నే కదా, ఇంక ఇది అంతా చేసుకోవడమే సరిపోయింది. ఇంకా వంట అన్నీ చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ అన్నా క్లీన్ చేసేసుకోవాలి మొత్తం అయితే. ఇంకా ఇప్పుడేం కుదరలేదండి, లేట్ అవుతా ఉంది. అయితే ఫ్రై అవుతున్నాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇంకా అది కూడా వేసుకున్నాను. ఇంకా దీంట్లో అయితే పసుపు, కారం, సాల్ట్, అలానే కొత్తిమీర ఇంకా అవన్నీ వేసుకున్నాం కదా, దీంట్లో వేసుకున్నాం పచ్చిమిర్చి అన్నీ మొత్తం అయితే కలబెట్టేసుకోవాలా. కొత్తిమీర, కరివేపాకు మంచి స్మెల్ వస్తుంది వేసుకుంటే. కుక్కర్లో అయితే కలబెట్టేసాను కదా, ఇంకా అంతలేక బాగా అయితే వాటర్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకోసారి వాటర్ అవి పోసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ చూసుకొని మూత పెట్టేసుకుందాం.
ముక్కలు ములిగిన నీళ్ళు పోసుకోవాలి.
కొన్ని ఇచ్చేది ఇంకా సరిపోతాయా ఉడికేలోకి?
చాలులే చాలులే, సరిపోతాయి.
సరిపోతుంది. మూత అయితే పెట్టేసానండి, చూసారు కదా. ఇంకో పక్క అయితే అలానే ఇంకా అన్నం కూడా అయితే ఉడుకుతా ఉంది. ఇంకో దాంట్లో మళ్ళీ బియ్యం కడిగి పెట్టాలా, చిన్నయ్యనండి ఉంది ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక రెండు ఇట్లయితే వండుతా ఉన్నాను. మా వదిన వచ్చేలకి ఇంక చాలా పొద్దుపోయిందండి. ఇంకా లగేజ్ ఉంది అని చెప్పేసి అయితే ఇంక నేనైతే వెళ్తున్నాను అనమాట లగేజ్ అయితే తీసుకోవడానికి.
అయ్యో అయ్యయ్యో,
ఇంకా ఎందుకంటే సమ్మర్ కదండి, ఇంకా ఆడ రేకులు ఎండకొండలేరండి పిల్లలు. మేము వినకుండా ఉంటున్నాం కదా, కొద్దిగా చల్లగానే ఉంది. ఇంకా మా వదిన వాళ్ళు కూడా వచ్చినట్టు ఉండిద్ది అని చెప్పేసి అయితే ఇంక రమ్మని చెప్పాము. మా వదినేమో ఇంకా మూడు బ్యాగులు తీసుకొచ్చింది, ఇంకేమేమి తీసుకొచ్చిందో కానీ బరువు అయితే మామూలుగా లేదు.
అయ్యేట్టు వేసుకొస్తున్నారు మే. హాయ్ బోలు, ఏ సుతేల్ హాయ్.
వామ్మో, ఏంది ఇంత లగేజ్?
అయ్యేటివే. ఆహా.
సరేనండి, ఇంక ఇప్పుడైతే ఇంక అన్నం అయితే వడ్డిస్తున్నాను అనమాట మా వదిన వాళ్ళకి, మా అన్నయ్యకి అయితే. మా అక్షయ్ అయితే ఉన్న మన సాటే ఉన్నాడండి.
నువ్వు నా పెరుగన్నం.
కర్రీ చూసారు ఏ విధంగా ఉందనేది చూపించలేదు కదా.
ఆశ్రిత లే ఆశ్రిత.
ఆశ్రే ఆశ్రే
అదిగోండి కుక్కర్లో కర్రీ అయితే చాలా బాగుందన్నమాట.
ఆశ్రే
అదిగోండి మెత్తగా బాగా ఉడికిపోయింది.
చెయ్యి
స్మెల్ అయితే మామూలుగా లేదు.
రొయ్యలు వేస్తారా?
అన్నయ్యకి
నేను ఈ కుర్చీ మీద కూర్చోను.
అన్న టేస్ట్ ఎలా ఉందో చెప్పన్న.
బాబు వీర్రాజు, కుర్చీని చూసి భయపడకు. డెంటిస్ట్ సిఫార్సు చేసే కొత్త కోల్గేట్ యాక్టివ్ సాల్ట్. ఇందులో ఉప్పు ఉంది. ఇది పళ్ళ సమస్య.
బాబు ఏ రోజు టేస్ట్ ఎట్టుందో చెప్పాలా?
బాగుంది.
పళ్ళు జిగలు పడుతున్నాయా? ఈ పళ్ళకి టూత్ పేస్ట్ కావాలి చెప్పు లేకుంటే.
అదిగోండి నేనైతే దీంట్లో తింటున్నాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగుంది. ఎట్టుంది? ఉప్పు లేదంటే
ఇప్పుడు బాగుంది.
మా ఆశ్రీ అయితే నిద్రపోతుందండి, ప్రయాణం చేసి అలసిపోయింది.
అసలేమా?
ఇంకా లేమంటే ఏం తినిద్దా కడుపు.